అప్కమింగ్ ఎపిసోడ్స్ నోటిఫికేషన్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను నీకు దూరమైనప్పుడు నా మనసు నీ మనసుకు దగ్గరైంది కాబట్టే నా ఆచూకీ నువ్వు కనుక్కొని నన్ను కాపాడగలిగావు మామా. అందుకే అప్పుడప్పుడు ఇలా దూరం అవుతే ప్రేమ పెరుగుతుందనిపిస్తుంది అని సీత అంటూ ఉండగానే రామ్ చెయ్యి అడ్డం పెట్టి సీత నా మాట అననివ్వకుండా చేస్తాడు. ఈసారి నేను నీకు దూరమైనందుకే తట్టుకోలేకపోతున్నాను. ఇలాంటి దూరాన్ని నేను అస్సలు తట్టుకోలేను సీత, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని రామ్ సీతతో అని హగ్గిస్తాడు. ఇక ఇక్కడ నాగు అర్చనకి ఫోన్ చేస్తాడు. ఈ టైంలో ఎందుకు ఫోన్ చేశావు అని అడిగేసరికి నాకు పేమెంట్ కావాలి, ఆ పేమెంట్ కోసం ఫోన్ చేశాను అని నాగు అంటాడు. నీకు పేమెంట్ కావాలి అంటే మహాలక్ష్మికి కదా ఫోన్ చేయాలి, నాకెందుకు ఫోన్ చేశావు అని అర్చన భయపడుతూనే అడుగుతుంది. మేడం ఎప్పుడైనా సరే ఈ నెంబర్కే ఫోన్ చేయి కానీ వేరే నెంబర్కి ఫోన్ చేయకు అని చెప్పింది కదా, అందుకే నేను ఈ నెంబర్కి ఫోన్ చేశాను, మేడంతో మాట్లాడించండి అని నాగు గట్టిగా అనేసరికి అర్చన చాలా భయపడిపోయి ఉండు నేనే తనను తన ఫోన్ నుంచి ఫోన్ చేపిస్తాను అని లేచి వెళ్ళబోతూ ఉంటే పక్కన ఉన్న గిరికి మెలకువ వచ్చి ఈ టైంలో ఫోన్ ఎవరు నీకు అని అడుగుతాడు. రాంగ్ నెంబర్ అండి అని అనేసరికి ఈ టైంలో రాంగ్ నెంబరా అని గిరి అంటాడు. రాంగ్ టైంలో చేసేదే కదండి రాంగ్ నెంబర్, మీరు పడుకోండి అని చెప్పేసి అనగానే గిరి మళ్ళీ నిద్రలోకి జారుకుంటాడు. అర్చన మెల్లగా లేచి మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి నాగు ఫోన్ చేసిన విషయం చెప్పి మహాలక్ష్మితో మళ్ళీ ఫోన్ చేయిస్తుంది. ఎందుకు ఫోన్ చేశావని మహాలక్ష్మి కోపంగా అనేసరికి, మేడం మీరు కిడ్నాప్ చేయమన్నారు, మీరు చెప్పినట్టే మేము కిడ్నాప్ చేశాం, అలాంటప్పుడు మాకు డబ్బులు కూడా ఇవ్వాలి కదా అని నాగు అంటాడు. నిజమే, నేను కిడ్నాప్ చేయమన్నాను, కానీ కిడ్నాప్ చేసిన తర్వాత తనని చంపేయమని కూడా చెప్పాను, కానీ నువ్వు ఏ పని చక్కగా చేయలేదు, నా ప్లాన్ అంతా కూడా అట్టర్ ఫ్లాప్ చేసేసావు, అలాంటిది నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి అని రివర్స్ అవుతుంది మహాలక్ష్మి. మీరు చెప్పిన పని చేయడానికి నేను మా వాళ్ళు ఒకరోజు మొత్తం కేటాయించాం మేడం, మీరు చెప్పిన ప్లాన్ ప్రకారమే మేము నడుచుకున్నాం, కానీ లాస్ట్ మూమెంట్లో పోలీసులు రావడం వల్ల సీత ప్రాణాలతో బయటపడింది. అయినా మేము కష్టపడ్డాం కదా, మా కష్టానికి ఫలితం ఉండాలి కదా. అంతేకాకుండా ఇప్పుడు మా వెనకాల పోలీసులు పడుతున్నారు, ఎక్కడా మేము బయటికి రాలేని పరిస్థితి, అలాంటప్పుడు మీరే కదా డబ్బులు ఇవ్వాలి అని నాగు గట్టిగా అడిగేసరికి, ఏం బెదిరిస్తున్నావా? నేను అస్సలు డబ్బులివ్వను, నేను చెప్పిన పని చెప్పినట్టు చేసుంటే నువ్వు అడిగింది నేను ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడు నువ్వు చెయ్యలేదు కాబట్టి నేనివ్వను, ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పేసి మహాలక్ష్మి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. ఈ కన్వర్జేషన్ అంతా వింటున్న అర్చన మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే సీత కూడా పనంతా పూర్తి చేసుకుని వాటర్ బాటిల్ పట్టుకుని తన రూమ్ కి వెళ్తూ వీళ్ళిద్దరినీ ఇక్కడ చూసి రూమ్ బయట ఆగి షాకింగ్ గా చూస్తూ ఉంటుంది.
వాడితో అలా మాట్లాడావేంటి మహా? వాడి వెనకాల ఉన్నది మనమిద్దరమే అని తెలియదు. నువ్విలా మాట్లాడావు అంటే వాడు బయట పెట్టేస్తాడేమో అని అర్చన భయపడుతూ అడిగేసరికి, వాడి బొంద, వాడు బయటే తిరగలేడు, వాడి కోసం పోలీసులంతా వెతుకుతున్నారు, వాడు దొరికినప్పుడు చూసుకుందాంలే అని కూల్గా మహాలక్ష్మి అంటుంది. ఏంటి అత్తలు అని సీత ఎంట్రీ ఇవ్వగానే సీత వాళ్ళ మాటలు వినిందేమో అని ఒక్క క్షణం మహాలక్ష్మి అర్చన గుండె ఆగిపోతుంది. ఇంత అర్ధరాత్రి పూట నిద్ర కూడా పోకుండా మీరిద్దరు ఒకచోట చేరి మంతనాలు చేస్తున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారేంటి అని సీత అడిగేసరికి సీతకు ఏది సరిగ్గా వినబడలేదని అర్థమైన మహాలక్ష్మి, ఏం లేదు సీత, నువ్వు కిడ్నాప్ అయిపోయావు కదా, దాని గురించే మేం డిస్కస్ చేసుకుంటున్నాం అని మహా అనగానే, అవును సీత, నువ్వు కిడ్నాప్ అయిపోయి బాధపడుతూ ఉంటే మాకు చాలా బాధగా అనిపించింది, అందుకే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం అని అర్చన అనేసరికి, మీరిద్దరూ అంత మంచిగా ఎప్పుడు మారిపోయారత్తలు? నా గురించి నిద్ర మానుకొని మరీ మీరు ఆలోచిస్తున్నారా అని షాకింగ్గా సీత అనేసరికి, ఏంటి సీత అలా అంటావు? మనకు ఇంట్లో ఎన్నైనా గొడవలుండొచ్చు, కానీ బయటి వాళ్ళు అలా నిన్ను ఎత్తుకొని పోయారు అంటే మాకు బాధగా ఉండదా చెప్పు అని మహాలక్ష్మి అనేసరికి, అవును సీత, ఎంతైనా మనం ఒక కుటుంబం అనుకుంటాం పడతాము, అంతేకాని బయటి వాళ్ళొచ్చి మననేదైనా అంటే మనం ఊరుకుంటామా చెప్పు అనేసి అర్చన అనేసరికి, అసలు నన్ను కిడ్నాప్ చేయించింది ఇంట్లో వాళ్ళో బయటి వాళ్ళో ఇంకా క్లారిటీ రాలేదు కదా. నన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళందరి ఫేస్లు నా కండ్ల ముందు ఇలా తిరుగాడుతున్నాయి. వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా నాకు కనిపించారు అంటే అప్పుడే తేలుస్తాను వాళ్ళ సంగతి, వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళ సంగతి అని చెప్పేసి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో, సీత అంత కాన్ఫిడెన్స్ గా వాళ్ళని చూశాను పట్టుకుంటాను అని చెప్తుంది మహా. అయితే సీతకి మన మీదే అనుమానం ఉన్నట్టుంది, ఏం చేద్దాం అని అర్చన భయపడుతూ అడుగుతూ ఉంటే, వాళ్ళు దొరికినప్పుడు కదా సీత పట్టుకునేది, వాళ్ళిప్పుడు అండర్ గ్రౌండ్ లో ఉన్నారు, పోలీసులు వాళ్ళని ఎక్కడ పట్టుకుంటారో అని నాగు వాళ్ళు చాలా భయపడి చాలా రోజులు బయటికే రారు. అలాంటిది నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, నాకు ఇప్పుడు నిద్ర వస్తుంది, నువ్వు వెళ్ళు అని కూల్గా మహాలక్ష్మి చెప్పేసరికి అర్చన టెన్షన్ పడుతూ, నీకెందుకు టెన్షన్, నా ఫోన్తో కదా ఫోన్ చేశావు, వాడు నాకే కదా ఫోన్ చేసి సతాయిస్తున్నాడు అని మనసులో అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు పౌర్ణమి కావడంతో సీత ఉదయాన్నే లేచి పూజ చేసేసి దీపం వెలిగిస్తుంది. అక్కడికి వచ్చిన సుమతి ఇదంతా చూసేసి, పూజ అయిపోయిందా సీత? నా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. ఈ రోజే పౌర్ణమి, ఈ రోజు రాత్రి కనుక మీరు గుళ్ళో నిద్ర చేసి వచ్చారంటే మీ భార్యాభర్తలిద్దరూ కలకాలం సంతోషంగా ఉంటారు అని సుమతి అనగానే, ఎప్పుడూ మా గురించి ఆలోచిస్తావా అత్తయ్య, మీ గురించి కూడా ఆలోచించండి అని సీత అనేసరికి, మా గురించి ఏముందే, ఇప్పుడు నాకు తను భర్తగా అయిపోయాడు, ఇక నా శేష జీవితాన్ని అతని భార్యగా గడిపేస్తాను, అంతకు మించిన కోరికలు నాకేముంటాయి చెప్పు అని సుమతి అంటుంది.
అదేంటత్తమ్మా అంత సింపుల్గా అంటావు? నీ జీవితంలో ఇన్ని కష్టాలను తీసుకొచ్చి మామయ్యకు నీకు మధ్య ఎడబాటును కలిగించిన మహాలక్ష్మి అత్తయ్యను అంత ఈజీగా వదిలిపెడతావా? ఒకప్పటి నీ స్నేహితురాలు, తరువాత నీ శత్రువు, ఇప్పుడు నీకు సవతి. అలాంటి ఒక ఆవిడను నువ్వు ఎలా క్షమిస్తున్నావు? తను ఇన్ని రోజులు నీ తరపున చేసిన తప్పులన్నింటికీ ఒకేసారి కలిపి శిక్ష పడాలి కదా అత్తమ్మా అని సీత అనేసరికి, అంతకంటే ముందు నిన్ను కిడ్నాప్ చేసి చంపాలని చూసిందెవరో తెలుసుకోవాలి అని సుమతి అనగానే, కిడ్నాప్ చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు అందరూ దొరుకుతారులే అత్తమ్మా, పోలీసులు అదే పనిలో ఉన్నారు కదా అని సీత అంటుంది. మీ మామయ్య అదే పనిగా పోలీసులకు చెప్పినా కూడా నాకు ఆ సిఐ త్రిలోక్ మీద కాస్త అనుమానంగా ఉంది సీత. అంతేకాకుండా నీ కిడ్నాప్ వెనకాల ఈ మహాలక్ష్మి హస్తం కూడా ఉందేమో అని నాకు కాస్త డౌట్గా ఉంది. మహాలక్ష్మి చేతిలో కీలుబొమ్మలైన త్రిలోక్ లాంటి వాళ్ళు నీ కేసును సమర్థవంతంగా సాల్వ్ చేస్తారని నాకు అనిపించడం లేదు సీత. మనకు నిక్కచ్చిగా ఉండే ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ కావాలి అని సుమతి అనేసరికి, అలాంటి ఆఫీసర్ మనకు ఎవరు తెలుసత్తమ్మా అని సీత అనగానే సుమతి ఆలోచనలో పడుతుంది. ఇక వెంటనే ఇక్కడ శివకృష్ణ కారులో ఇంటి ముందలికి వచ్చి దిగుతాడు. శివకృష్ణ రావడాన్ని చూసిన సీత పరుగున చిన్నపిల్లలా వెళ్లి వాళ్ళ నాన్నను గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది. నువ్వు కిడ్నాప్ అయ్యి అవస్థపడ్డావని మీ అమ్మ చెప్పినప్పటి నుంచి నాకు చాలా బాధగా ఉంది సీత అని శివకృష్ణ అనగానే, నీతో పాటు వదిన రాలేదా అన్నయ్య అని సుమతి అడుగుతుంది. లేదమ్మా, నేను సీతను చూడ్డానికి మాత్రమే కాదు, ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేసి అసలు దోషులు ఎవరో పట్టుకోవడానికి వచ్చాను. వీళ్ళ మాటలను చాటుగా వింటున్న మహాలక్ష్మి, అబ్బో పెద్ద ఆఫీసర్ దిగొచ్చాడు, ఇక ఈయన వస్తే తొందరగా పట్టేసుకుంటాడు అని వెటకారంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో రామ్ కూడా అక్కడికి వచ్చి క్షేమ సమాచారాలు అడుగుతాడు. తర్వాత శివకృష్ణ సీతను అడిగి డీటెయిల్స్ ని తీసుకుంటూ ఉంటాడు. ఏ టైంలో జరిగింది, ఎలా జరిగింది అని శివకృష్ణ అడుగుతూ ఉంటే సీత జరిగింది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అసలు ప్రీతి ఉషలు నిన్ను ఆట పట్టించడానికి అక్కడ వదిలేసి వెళ్లారా లేక కావాలని వదిలేసి వెళ్లారా అని శివకృష్ణ అడిగేసరికి సీత మీద కోపంతో కావాలనే వదిలేసి వెళ్లారన్నయ్యా అంటూ చలపతి ఎంట్రీ ఇస్తాడు. కిడ్నాప్ చేసి నిన్నెక్కడికి తీసుకెళ్లారు సీత అని శివకృష్ణ అడగగానే లొకేషన్ అంతా రామ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నిన్ను కిడ్నాప్ చేసిన వాళ్ళు తెలుగు వాళ్ళేనా అని అడగగానే, అవును నాన్న, వాళ్ళు నాతో తెలుగులోనే మాట్లాడారు అని సీత అంటుంది. వాళ్ళు నిన్ను ఏమైనా బెదిరించారా, ఇంకేమైనా మాట్లాడారా అని అనగానే, నన్ను ఏమీ బెదిరించలేదు నానా, కానీ నన్ను చంపేస్తా అని మాత్రం కత్తి మీదికి దూశారు అని సీత చెప్తుంది. వాళ్ళు ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడడం నువ్వు గమనించావా అని అడిగేసరికి, తెలియదు నాన్న, వాళ్ళు నన్ను అక్కడ తాళ్లతో కట్టేసి ఇద్దరు నాకు కాపలాగా ఉండి ఇద్దరు మాత్రం పక్కకు వెళ్లారు, వాళ్ళు మాట్లాడారో లేదో నేను చూడలేదు అని సీత అంటుంది.
ఇంతలో జనార్దన్ అక్కడికి వచ్చేసి, సీతను చూడ్డానికి వచ్చావా బావా అని పలకరిస్తాడు. లేదు, నా సీతను కిడ్నాప్ చేసిన వాళ్ళని పట్టుకోవడానికి వచ్చాను అని శివకృష్ణ అనగానే, వాళ్ళని పట్టుకోవడానికి ఇక్కడ పోలీసులున్నారు కదా, మీరెందుకొచ్చారు అని గిరి వెటకారంగా అంటాడు. ఎందుకంటే సీత నా కూతురు కాబట్టి. ఇంతమంది ఇంట్లో ఉన్నా సరే మీరందరూ వెళ్లకుండా నా కూతుర్ని పంపించారు కాబట్టి. సీత వాళ్ళతో ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అని శివకృష్ణ అడిగేసరికి అందరూ వాళ్ళ వాళ్ళ రీజన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే ఇప్పుడు ఏమంటారు శివకృష్ణ గారు, మీ అనుమానమేంటి? పిల్లలతో మీ కూతురు వెళ్ళింది కాబట్టే సీతకి ప్రమాదం జరిగింది అని మీరు అంటున్నారా అని మహాలక్ష్మి అనగానే, వాళ్ళు నా కూతుర్ని అక్కడ వదిలేసి వెళ్లడం వల్లే కిడ్నాప్ జరిగింది అని శివకృష్ణ అంటాడు. చిన్నపిల్లలు ఏదో తెలియక తప్పు చేశారు, మొత్తం కావాలని చేసినట్టు అలా నిలదీస్తున్నారేంటి అని అర్చన అనగానే, ఇదేదో మేమే కావాలని వెనుక ఉండి నడిపిస్తున్నట్టు మమ్మల్ని ఎంక్వైరీ చేస్తున్నారేంటి అని మహాలక్ష్మి అడుగుతుంది. మిమ్మల్ని అందరినీ తప్పు పట్టడం నా ఉద్దేశం కాదండి, ఒక తండ్రి స్థానంలో ఉండి ఆలోచించండి. నా కూతురికి ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఏమన్నా అయ్యుంటే నా పరిస్థితి ఏంటి, నా బాధ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి అని శివకృష్ణ అనగానే అందరూ కూడా ఫీల్ అవుతారు. సీతకు ఏమీ కాలేదు అని కూడా అనుకోవడానికి లేదన్నయ్యా. సీత కొన ప్రాణంతో ఉంటే రామే చాలా కష్టపడి సీతను బతికించుకున్నాడు అని సుమతి అనగానే రామ్ కూడా అక్కడ జరిగిందంతా, సీత స్పృహలో లేని సంగతి, తనను ఎలా స్పృహలోకి తీసుకొచ్చిన సంగతి వివరించి చెప్తాడు. రామ్ సీతని కనిపెట్టడం ఒక్క నిమిషం ఆలస్యమైనా సీత మనకి దక్కేది కాదన్నయ్యా. సీతని అంతలా ఇబ్బంది పెట్టిన వాళ్ళని మనం అస్సలు ఊరికే వదలకూడదు అని సుమతి అనగానే, వాళ్ళ పని పట్టి వాళ్ళ అంతు చూడడానికే నేను ఇక్కడికి వచ్చానమ్మా అని కోపంతో శివకృష్ణ అనేసరికి, మేము కూడా ఇక్కడ డిపార్ట్మెంట్కి చెప్పేశాం బావా, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ దోషులందరూ కూడా పరారీలో ఉన్నారంట, ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటున్నాం అని జన అనగానే, నాకు కూడా ఇక్కడ పోలీసులలో కొంతమంది తెలిసిన వాళ్ళున్నారు బావా, వాళ్ళ ద్వారా నా ఎంక్వైరీ నేను స్టార్ట్ చేస్తాను. ఆ ఎంక్వైరీ పూర్తయ్యే వరకు నేను ఇక్కడే ఉండాలి అనుకుంటున్నాను అని శివకృష్ణ అనగానే అర్చన, మహాలక్ష్మి చాలా షాక్ అయిపోతారు. రామ్ చాలా సంతోషపడి, చాలా సంతోషం మామయ్య, అసలు మీరు ఇక్కడ ఉండడం నాకు కూడా చాలా ఇష్టం. ఎందుకంటే ఆ హంతకులని నేను కూడా పట్టుకొని వాళ్ళని శిక్షించాలి అనుకుంటున్నాను. మీకు కావాల్సిన సపోర్ట్ అంతా నేను చేస్తాను అని రామ్ అంటాడు. సీత కోసం మీరు అన్ని రోజులు లీవ్ పెట్టి వస్తే మేము మిమ్మల్ని ఇక్కడ ఉండొద్దు అంటామా? మీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉండండి అని మహాలక్ష్మి కావాలని అంటుంది. ఇక శివకృష్ణ ఏ రూములో ఉండాలో చూయించి సీతారాములు పక్కకు వెళ్లి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుకోవడం గమనించిన మహాలక్ష్మి చాటుగా వాళ్ళు మాట్లాడుకునేది వింటూ ఉంటుంది. మామయ్య కేసు కోసం అంతా తపన పడుతున్నారు కదా, మామయ్యకి కావాల్సినవన్నీ దగ్గరుండి చూసుకో సీత అని రామ్ అనేసరికి, తను నీకు మేనమామ అయితే నాకు నాన్న మామ, నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని సీత అనగానే, నీ కిడ్నాప్ విషయంలో మామయ్య చాలా పట్టుదలగా కనిపిస్తున్నారు. ఖచ్చితంగా ఆ కిడ్నాపర్స్ ని పట్టుకునే తీరుతారు అనిపిస్తుంది అని రామ్ అంటూ ఉంటే అదే నిజం అన్నట్టుగా సీత తల ఊపుతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. కాబట్టి నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Give one like. Thank you so much friends. Bye bye.